రైతు సోదరులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, నేను ఒక రైతు బిడ్డగా రైతు కుటుంబం నుంచి జన్మించి వివిధ దశలలో ఎన్నో కష్ట సుఖాలను అనుభవిస్తూ ఈ స్థాయికి ఒక ప్రభుత్వ ఉద్యోగిగా వచ్చి ఇప్పటికీ నాకున్న మమకారాన్ని చంపుకోలేక వ్యవసాయము నా భార్య ద్వారా చేపిస్తూ నేను విజయాన్ని సాధిస్తున్న క్రమము. ఈ క్రమంలో నాకున్న నైపుణ్యాన్ని, నాకున్న పరిజ్ఞానాన్ని నా రైతు సోదరులకు తెలియజేసి వారి పురోగతికి నా వంతు సహకారం తెలియజేసి, నా వంతు సహకారంతో పాటు వారి ఆర్థిక పరంగా వారు బలపడేటట్టు నేను రైతులను ఉత్తేజపరచడము చేస్తున్నాను. అందులో భాగంగా కొంత ఉదాహరణకు మన వరంగల్ తీసుకోవచ్చు, కడప దగ్గర రాజంపేట తీసుకోవచ్చు, మరియు మొన్న ఖమ్మంలో రైతులు డీడీ కట్టాం సార్, దాదాపు పది నెలలైంది, మాకు వ్యవసాయమే ఆధారం, వ్యవసాయం లేని పక్షంలో మేము చాలా ఇబ్బందులు పాలవుతామని చెప్పడం జరిగింది. వాళ్ళ సమస్యని నేను ఒక విద్యుత్ అధికారిగా, మా విద్యుత్ సంస్థలో ఉన్న లోపాన్ని తెలిసిన వ్యక్తిగా అధికారులతో మాట్లాడటం, ఆ అధికారులు కూడా స్పందించి ఆ సంబంధించిన అసిస్టెంట్ ఇంజనీర్ కానీ, డివిజనల్ ఇంజనీర్ కానీ, అసిస్టెంట్ డివిజనల్ ఇంజనీర్ వాళ్ళు చేసిన తప్పిదాన్ని అర్థం చేసుకొని అదే విలేజ్లో పోయి ఆ రైతులతో సమావేశం ఏర్పరిచి ఎంతమంది డీడీ కట్టారో వాళ్ళకి ట్రాన్స్ఫార్మర్ టోటల్గా జీ మన ప్రభుత్వ పరంగా ట్రాన్స్ఫార్మర్తో పాటు ఏబీ స్విచ్చెస్ కానీ ప్రతి రకాల ఎక్విప్మెంట్ చేసి వాళ్లకు సంబంధించిన రెండు ట్రాన్స్ఫార్మర్ అరేంజ్ చేశారు. రైతుల ముఖంలో వాళ్ళని చూసి నేను చాలా ఆనందపడ్డాను. మిత్రులారా, రైతు సోదరులారా, మీరు నేను నా ఈ వీడియో చూసిన తర్వాత మీలో ప్రతి ఒక్కరిలో చైతన్యం రావాలి. ఏ విధంగా రావాలంటే, నేను ఖమ్మం జిల్లాలో ఒక మారుమూల గ్రామం నుంచి వచ్చాను. నాకు తెలుసు, మా పొలంలో ఒక విద్యుత్ స్తంభము శిథిలావస్థ స్థితిలో ఉంటే మా తల్లిదండ్రులు ఎట్లా బాధపడేవాళ్ళు పాతకాలంలో అంటే, దాదాపు పదిహేను సంవత్సరాల క్రితము. మనము గినిక ఈ పోల్ని గురించి మార్చాలి అని విద్యుత్ అధికారి దగ్గర పోతే మళ్ళీ ఖర్చు మనకొస్తుంది, ఈ పోల్లు మనం కొనాలి అని తపన పడి ఆ పని చేయకపోయేసరికి కొన్ని గాలి దుమారం నెక్స్ట్ వచ్చేసరికి ఆ పోలు పడిపోయి గేదెలు చనిపోతే అది ఆ సంఘటన హృదయ విదారకంగా కలిగింది. ఆ సంఘటన నా హృదయాన్ని కలిగించింది కాబట్టి విద్యుత్ అధికారిగా బీటెక్లో ఎలక్ట్రికల్ తీసుకొని విద్యుత్ అధికారిగా నేను పైకి వచ్చి నా రైతు సోదరులకు అండగా నిలవాలని ఇప్పుడు మీ ముందుకు రావడం జరిగింది. మిత్రులారా, మీరు పొలాల్లో ఉండవచ్చు, ఇంటి దగ్గర ఉండొచ్చు, మీకు తెలియదు. ఏం తెలియదంటే మా విద్యుత్ వ్యవస్థలో సపరేట్ ఫండ్ ఉంటుంది. ఎక్కడైనా సరే ఒక పోల్ శిథిలా అవస్థలో ఉందంటే మీరు ఈ రోజుల్లో టెక్నాలజీ చాలా పెరిగిపోయింది, మీరు సింపుల్ ఫోటో తీసి సంబంధిత ఏఈకి ఏడీకి ఇవ్వండి. విత్ ఇన్ వన్ వీక్లో దాన్ని వాళ్ళు చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. వాళ్ళు అటువంటి దాన్ని చేయలేని పక్షంలో నేను మీ సోదరుణ్ణి, వారి రైతులు అందరికీ నాకంటే ఎక్కువ వయసులో ఉన్న వాళ్ళందరికీ కుమారుడితో సమానంగా నేను మీకు హామీ ఇస్తున్నాను. నేను ఫోన్ చేసి నేను చేపిస్తాను. ఇంతకుముందు చేపించాము, వరంగల్లో చేపిస్తే పాపం వాళ్ళు ఇంతకుముందు వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళ యొక్క మనోభావాల్ని వాళ్ళ సంతృప్తిని తెలియజేస్తుంటే నాకు ఎంత ఎక్కలేని ఆనందం కలిగింది. అదేవిధంగా ఎక్కడైనా సరే ఏబీ స్విచ్ లేకుండా యాక్సిడెంట్, నంబర్ ఆఫ్ యాక్సిడెంట్ జరిగింది. కానీ దురదృష్టవశాత్తు కొంతమంది విద్యుత్ అధికారులు నేను మాట్లాడితే, సార్ ఒక్కొక్క పల్లె గ్రామంలో మన లైన్ మెన్లు పోయి ఉండాలి, లేక గ్రామ పంచాయతీలు హెల్పర్లు ఉండాలి. మన వాళ్ళు అక్కడ ఉండకుండా ఆ పల్లె గ్రామాల్లో ఉండకుండా ఏదైనా సంఘటన జరిగేటప్పుడు ఆపాలంటే రైతు సోదరులకు విద్యుత్ మీద అవగాహన లేక యాక్సిడెంట్ పాలు జీవితాన్ని పోగొట్టుకున్న సంఘటనలు చాలా ఉన్నాయి. కాబట్టి అక్కడ ఏబి స్విచ్ అరేంజ్ చేయమంటే పాపం విద్యుత్ సూపరింటెండెంట్ ఇంజనీర్ వరంగల్కి సంబంధించిన వ్యక్తి నాకు మెసేజ్ ఏమని పెట్టారంటే, సార్ ఏబి స్విచ్ వల్ల యాక్సిడెంట్ జరగదు, ఏబి స్విచ్ వల్ల అది ఐసోలేట్ అంటే సమయ కరెంట్ని తొలగించడానికే పనికి వస్తుంది అన్నారు. దురదృష్టవశాత్తు అండి. ఎందుకంటే ఏదైనా వైర్ తెగిపోయి గినిగా గాలి దుమార వల్లనో లేకుంటే లారీ తగులో ట్రాక్టర్ తగులో రైతు సోదరులు ఎడ్ల బండి మీద పోయినప్పుడు బండి తగులో పోల్ ఇరిగిపోతే సప్లై బంద్ చేయాలంటే విద్యుత్ అధికారులు లోకల్లో ఉండరు. దాదాపు నాకు తెలిసినంత ఒక మేజర్ గ్రామ పంచాయతీలో కూడా విద్యుత్ అధికారులు లేకుండా ఉన్నారు. అది గ్రామాల్లో రైతులే సప్లై బంద్ చేయాలి. చేయాలంటే సరి అయిన ఎక్విప్మెంట్ అక్కడ లేకపోతే ప్రమాదానికి గురి అయ్యే అవకాశం ఉంది. ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు అంటే ఒక విద్యుత్ అధికారులు కూడా నేను ఇందు మూలంగా రైతు బాంధవుడిగా నా రైతు సోదరులకు సాక్షిగా అందరి తరపున వేడుకుంటున్నాను, ఎక్కడైతే ఏ విద్యుత్ లేదో అక్కడ పెట్టండి. లూజ్ లైన్ ఎక్కడున్నా కూడా దయచేసి మా రైతు సోదరులు మీకు తెలియపరచక ముందే ఎక్కడెక్కడైతే లూజ్ లైన్ ఉన్నాయో కూడా మీరే రెక్టిఫై చేయాల్సిందిగా వేడుకుంటున్నాను. ఒకవేళ నా రైతు సోదరులు నాకు ఫోన్ చేసి కనుక తెలియజేస్తే ఇమీడియట్గా పై అధికారుల వరకు మెసేజ్ పంపించిన తర్వాత మళ్ళీ మీరు అబాసు పాలు కాకుండా దయచేసి ఒక విషయం మీరు ఆలోచించండి. దేవుడు వర వరమిచ్చిన పూజారి కరుణించాలన్నారు. చాలా విశాల హృదయులు కాబట్టి రైతుల పక్షపాతిగా మనకు క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. ఎక్కడైతే లూజ్ లైన్ ఉన్నాయో మీరు అమ్మటే దాన్ని రీస్ట్రింగింగ్ చేయండి. ఎక్కడైతే పోల్ పోల్ మధ్యన కనుక డిస్టెన్స్ ఎక్కువ ఉందో అక్కడ సపరేట్గా ఒక పోల్ పాటమని బడ్జెట్ కూడా కేటాయించడం జరిగింది. కాకపోతే నేను పోతున్నప్పుడు నా దురదృష్టవశాత్తు కంటికి తగలగానే లూజ్ లైన్ కనబడగానే నా హృదయము విదారకంగా ఎక్కడలేని బాధని అనుభవిస్తున్నాను. ఇంకొక విషయం అండి, ఎక్కడైనా సరే ప్రతి ట్రాన్స్ఫార్మర్ని మెయింటైన్ చేసే విషయంలో కూడా రైతు సోదరులు మీకు తెలియజేయగానే ఇమ్మీడియట్గా విద్యుత్ ఉద్యోగులు నాతో, నేను ఒక విద్యుత్ అధికారికే చెప్తున్నాను, అందరూ స్పందించాలి అని తెలియజేస్తున్నాను. ట్రాన్స్ఫార్మర్ ఎక్కడైతే కాలిపోతే రైతులకు తెలియదు. వాళ్ళకి ఏమనుకుంటున్నారంటే రైతులే మేమే భరించాలి. ట్రాక్టర్ మొన్న వర ఖమ్మం నుంచి ఒక ఫోటో ఫేస్బుక్లో పెట్టారు. నేను ఇమీడియట్గా ఆ ఏఈని ఏడిని సస్పెండ్ చేయాలని లెటర్ రిపోర్ట్ రాద్దాం అనుకున్నా, కానీ వాళ్ళకి అవకాశం ఇచ్చాను. ఫర్దర్గా ఇటువంటి సంఘటనలు నా దృష్టికి వస్తే ఇక్కడ నుంచి నాకు వచ్చే ఇన్ఫర్మేషన్ను నేను సంబంధిత అధికారులకు తెలియజేయకముందే దయచేసి విద్యుత్ అధికారులు ప్రతి ప్రతి గ్రామంలో పోయి రైతు సోదరుల యొక్క బాధలను తెలియజేయాలని తెలియజేసుకొని పరిష్కరించాలని కోరుకుంటున్నాను. ఈ విద్యుత్ విషయంలో మోటార్లు నా రైతు సోదరులారా మీకు అందరికీ తెలియజేస్తున్నాను, మీకు తెలియదు.
ఇప్పుడు ఆన్ ఆఫ్ చేసే క్రమంలో పాత కాలంలో మీరు స్టార్టర్లకి ట్వంటీ ఫోర్ కరెంట్ రాగానే ఆన్ అయ్యేటట్టు పెట్టారు. కాకపోతే ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు సప్లై ఇస్తున్నాం కాబట్టి అవన్నీ ఆటోమేటిక్ స్టార్టర్లు తీసేయండి. మీకు అవసరాన్ని బట్టి సప్లై వాడుకోండి. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్ కూడా పడిపోద్ది. నీటిని వృధా చేయకుండా విద్యుత్తుని కూడా పొదుపుగా వాడుకొని విద్యుత్ అధికారులతో మీరు సహకరించి మీ గృహానికి సంబంధించిన కానీ విద్యుత్ బిల్లుల విషయంలో కూడా మీరు ప్రాంప్ట్గా చెల్లిస్తూ విద్యుత్ అధికారిగా నన్ను నన్ను కూడా మీరు బలాన్ని ప్రోత్సాహాన్ని ఇస్తారని తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ప్రతి ఒక్క విద్యుత్ అధికారి తమ యొక్క మన సెల్ ఫోన్ నంబర్ని, తమ యొక్క కాంటాక్ట్ నంబర్ని, ఆఫీస్ నంబర్ని ప్రతి రైతులకు తెలియజేయండి. ఎందుకంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు వాళ్ళకి అంతరాయం ఏర్పడేటప్పుడు స్పందించడానికి ఎవరికి కాంటాక్ట్ కావాలి? ఒకవేళ ఇమీడియట్ అధికారికి నేను కాంటాక్ట్లో రాని పక్షంలో, స్పందించని పక్షంలో మళ్ళీ పై అధికారి, ఉదాహరణకు ఏఈ లెవెల్లో సమస్య పరిష్కారం కానప్పుడు ఏడీకి కాంటాక్ట్ చేయాలి మా రైతు సోదరులు. ఎందుకంటే రైతు అనగానే ప్రతి ఒక్కరు మీరు చూస్తున్నారండి, ఎవరైనా సరే వాళ్ళ కొడుకుని ఐఏఎస్ ఆఫీసరు, ఇంజనీరు, డాక్టరు కావాలని కోరుకుంటారు. కానీ రైతుగా ఎదగాలని ఎవరు కోరుకోరు. కానీ నేను నా రైతు సోదరు నా రైతు సోదరులకు అండగా నిలబడుతున్నా కాబట్టి మీ యొక్క సెల్ ఫోన్ నంబర్లు నా రైతు సోదరులందరికీ ఉండాల్సిందే. అందరి దగ్గర ఇచ్చేసి ఎక్కడైనా సమస్య ఉద్భవించగానే ఇమీడియట్గా యాక్ట్ అయ్యేటట్టు మీరు కూడా జనాల్లో మేము ఉన్నామని భరోసా ఇచ్చేటట్టు ప్రతి గ్రామాల్లో వెళ్ళి నా మీ గురించి తెలియజేసి మీ యొక్క కాంటాక్ట్ నెంబర్ని తెలియజేయాలని కోరుకుంటున్నాను. మరియు ఇక్కడ నుంచి ట్రాన్స్ఫార్మర్ కాలిపోయినా లేదా శిథిల అవస్థలో ఉన్న పోల్స్ ఉన్నా, ఏబీ స్విచ్ సరిగా పనిచేయకున్నా, ఒకవేళ పోల్లు పోల్ల మధ్య డిస్టెన్స్ ఎక్కువ అయి వైర్ కిందికి లాగుతూ ఎక్కడైనా శాగింగ్ ఉన్నా మీరు నిరాశ నిస్పృహలకు గురి కాకుండా సంబంధిత అధికారులు చెప్పండి. వా మీటకు నాకు ఫోన్ చేయండి. నేను సంబంధిత అధికారులతో పాటు నేను విద్యుత్ మీ పరిసర ప్రాంతాల్లో విద్యుత్ అధికారుల దృష్టికి తీసుకుపోతాను. వాళ్ళు మళ్ళీ ఫ్యూచర్లో ఇటువంటి సంఘటన పునరావృతం కాకుండా నేను మీకు తోడుగా ఉంటానని తెలియజేస్తున్నాను. దయచేసి విధిగా మీరందరూ చర్చించుకొని ప్రతి గ్రామంలో ప్రతి రైతు ఈ విషయాన్ని పాటించి ఇక నుంచి ట్రాన్స్ఫార్మర్ కాలిపోయింది అనుకోండి, లేట్ అయితే నాకు ఇమ్మీడియట్గా ఫోన్ చేయండి. నేను వీలైతే నేను మీ మీ సహోదరుడిగా మీకు నేను దానికి సపోర్ట్ ఇవ్వడమే కాకుండా మరీ లేట్ అయితే నేను మీ ఊరు వస్తాను, మీ పొలంలో వస్తాను, అక్కడ కూర్చొని నా నేను ఏ విధంగా పనిచేస్తానో ఆ విద్యుత్ అధికారులని నిలబెట్టి ఆ క్వశ్చన్స్ అడిగి మీకు తోడుగా వాళ్ళతో నేను క్షమాపణ చేపించకుండా పోతే ఇక నేను మీ సహోదరుని కాదని భావించండి. ఇది ఒక ఛాలెంజ్గా తీసుకోండి. మీరందరూ రైతులు మూకమ్మడిగా ఉండి రైతుల్ని రైతుల్లో ఒక చైతన్యం తీసుకురావాలని నా రైతు సోదరులందరి తరపున విద్యుత్ అధికారులకు నమస్కరిస్తూ ఈ అవకాశాన్ని ముగిస్తున్నాను. నమస్తే.